Welcome to Volga Times. Social media వచ్చిన తర్వాత ఏ ప్రచారం నిజమైందో ఏ ప్రచారం అబద్ధమైందో తెలుసుకోవడానికి సమయం గడిచిపోతుంది అని చెప్పేసి విశ్లేషకులు అంటా ఉన్నారు. ఇటీవల ఉప సర్పంచ్లకు చెక్ పవర్ రద్దు అంటూ ఒక ప్రచారం జోరుగా ఊపందుగా ఉన్నది. సోషల్ మీడియాలో విపరీతంగా అది తిరుగుతూ ఉన్నది. అయితే దానికి సంబంధించి అందరూ నిజమైన నమ్మారు. ఉప సర్పంచ్లకు చెక్ పవర్ రద్దు అని చెప్పేసి అంతా నమ్మారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఈ విధానాన్ని తీసుకొచ్చింది, ఉప సర్పంచ్లకు చెక్ పవర్ ఇస్తే తప్పేంటి అని సర్వత్రా చర్చ నడిచింది. తీరా చూస్తే అసలు ఆ ప్రచారమే తప్పు, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇతర ఏ అధికారులు కూడా అలాంటిది చేయలేదు అని చెప్పేసి అయితే వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేరుగా మంత్రి సీతకే నేరుగా ఒక వీడియో రూపంలో వివరణ ఇచ్చుకున్నారు. ఇలాంటి ప్రచారాలు ఎవరు నమ్మొద్దు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి ఏ చర్య తీసుకోలేదు, ఉప సర్పంచులకు చెక్ పవర్ రద్దు చేయలేదు అని చెప్పేసి ఆమె స్వయంగా మీడియా ముఖంగా వీడియో రిలీజ్ చేసింది. ఇక ఉప సర్పంచులకు చెక్ పవర్ రద్దు కాదు అని చెప్పేసి స్పష్టం చేశారు. మొత్తం మీద ఉప సర్పంచ్లకు చెక్ పవర్ రద్దు అనే అంశము గవర్నమెంటే తప్పుగా ప్రచురించింది, అనుకోకుండా అది ఒక పొరపాటుగా ఏమరపాటుగా ఒక పొరపాటు జరిగింది అని చెప్పేసి మరొక ప్రచారము వెలుగులోకి వచ్చింది. అయితే ఇన్ని ప్రచారాల నడుమ అసలు ఉప సర్పంచ్కి చెక్ పవర్ రద్దు అనే అంశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పరిగణలోకి తీసుకుందా లేదా అన్న చర్చ కూడా నడుస్తూ ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ అధిష్టానంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు ఏవేవైతే పనులు చేపట్టారో, పథకాలు కావచ్చు, పనులు కావచ్చు, ఇతర పాలసీలు కావచ్చు, వాటిపైన కూడా ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లొద్దు, ఆ పాలసీను మార్చాలి అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పట్టుబట్టుకొని కూర్చుంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ హయాంలో అంటే 2018 పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఉప సర్పంచ్లకు కూడా చెక్ పవర్ ఇవ్వాలి. ఎవరైతే అంటే అధికారంలో ఉన్న అటు సర్పంచ్లకు, కార్యదర్శికి వీరికి మాత్రమే చెక్ పవర్ ఉండేది, వారితో పాటు ఉప సర్పంచ్కి కూడా చెక్ పవర్ ఉండాలి అని 2018లో పంచాయతీరాజ్ చట్టం ద్వారా ఈ కొత్త నిబంధనను తీసుకొచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పాలసీని కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉండనీయకూడదు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అభిలాషగా, అభిష్టగా మారి ఖచ్చితంగా ఉప సర్పంచులకు చెక్ పవర్ను తీసేశారు అన్న ప్రచారం అయితే జోరుగా ఊపందుకుంది. అయితే దీని వెనకాల నిజంగానే కాంగ్రెస్ ఆలోచించిందా అనే చర్చ నడుస్తూ ఉన్నది. ఒకవేళ కాంగ్రెస్ ఆలోచించి ఉంటే, ఎందుకంటే చాలా గ్రామాల్లో కాంగ్రెస్ పాలకులు అయితే గెలిచారు, అంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులే అన్ని గ్రామాల్లో గెలిచారు. దాదాపు 8,000 పైచిలుకు గ్రామాల్లో వారు గెలిచినట్లుగా చెబుతా ఉన్నారు. కాబట్టి అక్కడ ఆటోమేటిక్గా వార్డు మెంబర్లుగా ఎక్కువగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులే గెలిచారు. కాబట్టి ఉప సర్పంచ్ క్యాండిడేట్ను బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నుంచే ఒక వార్డు మెంబర్ని ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సర్పంచ్గా ఉన్నారు కాబట్టి అతనికి అడ్డంకులుగా ఈ ఉప సర్పంచ్ మారుతారు అనే ఉద్దేశంతో ఉప సర్పంచ్ చెక్ పవర్ను రద్దు చేశారు అని ఇటు బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేసింది అన్నట్లుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కావచ్చు, నేతలు కావచ్చు, శ్రేణులు కావచ్చు ఆరోపిస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల యొక్క కుట్రనే, బీఆర్ఎస్ నేతల కుట్రనే, బీఆర్ఎస్ సోషల్ మీడియాలోనే ఈ రకమైన ప్రచారం ఎక్కువగా జరిగింది అని చెప్పేసి ఇటు కాంగ్రెస్ శ్రేణులు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ వారు కూడా ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీయే కావాలని లీక్ ఇచ్చింది, అంటే ఉప సర్పంచులకు చెక్ పవర్ను రద్దు చేస్తున్నాము అనే ఒక లీక్ ఇచ్చింది. ఆ లీక్ పైన తెలంగాణ సమాజం ఎలా స్పందిస్తుంది, మీడియా ఎలా స్పందిస్తుంది, అటు కార్యకర్తలు ఎలా స్పందిస్తారు అనేది తెలుసుకోవడానికి ఒక ఆసరాగా, అంటే జస్ట్ ఒక లీక్ ఇచ్చిన తర్వాత దాని ఒక హింట్ ఇచ్చి, ఒక లీక్ ఇచ్చి దానిపైన వచ్చే రివ్యూస్ని బట్టి అసలు ఉప సర్పంచ్కి చెక్ పవర్ ఉండనీయాలా తీసేయాలా అనే దానిపైన చర్చిద్దాము, అవసరమైతే తీసేద్దాము అనే థాట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించింది కాబట్టి ఆ లీక్ ఇచ్చింది అనేది బీఆర్ఎస్ వాదన. అయితే అసలు ఉప సర్పంచ్ పదవి ఏంటి అనేది 2018కి ముందు అయితే పెద్దగా ఎవరు చర్చించుకునే అంశం కాదు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి పదవి ఎలా ఉంటుందో ఇప్పుడు పల్లెల్లో ఉప సర్పంచ్ పదవి కూడా అంతే ఉంటుంది. సర్పంచ్ లేని కాలంలో గ్రామ సభను నడిపించడానికి ఉప సర్పంచ్ సర్పంచ్గా నామమాత్రం సర్పంచ్గా ఇన్ఛార్జ్గా ఒక ఇన్ఛార్జ్ సర్పంచ్గా ఆయన వ్యవహరిస్తారు. అలాగే ఎప్పుడైతే ఆ కొన్ని సందర్భాల్లో మాత్రమే ఉప సర్పంచ్ అని ఒక పేరు జస్ట్ ఒక కుర్చీ వేస్తారు. ఏదైనా సభలు సన్మానాలు జరిగినప్పుడు కేవలం ఒక ఉప సర్పంచ్ అనే చేరుంటుంది, పేరుంటుంది, అంతే తప్ప వారికి విధి విధానాల్లో గ్రామ సభల్లో కానీ ఎలాంటి విలువ ఉండేది కాదు. కానీ 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని కొత్తగా రూపొందించిన తర్వాత ఖచ్చితంగా ఉప సర్పంచులు చేతికి ఆరో వేలు కాదు, ఉప ముఖ్యమంత్రి లాగా ఖచ్చితంగా అతనికి కూడా గ్రామాల్లో తగిన వాల్యూ ఇవ్వాలి, విలువ ఇవ్వాలి, అతనికి కూడా సముచిత స్థానం ఇవ్వాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ 2018 పంచాయతీరాజ్ చట్టంలో ఉప సర్పంచులకు చెక్ పవర్ ఇచ్చింది. ఈ చెక్ పవర్ ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే సర్పంచ్ కార్యదర్శి కుమ్మక్కై ఏదైనా అంటే నిధులను దుర్వినియోగపరచాలనుకున్న గ్రామానికి గ్రామ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయిస్తున్న నిధులను ఆ దుర్వినియోగపరచకుండా ఉండేందుకు ఉప సర్పంచులకు చెక్ పవర్ ఇస్తే ఖచ్చితంగా వారి ఆటలు సాగనేవారు. ఎందుకంటే ఏదైనా గ్రామంలో సర్పంచ్ ఒక పార్టీ నుంచి ఉంటే ఉప సర్పంచ్ మరొక పార్టీ నుండి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా దీనికి అడ్డుకట్ట పడే అవకాశం ఉంటుంది. పారదర్శకంగా నిధులను వినియోగపరుచుకొని గ్రామాలను అభివృద్ధి చేస్తారన్న ఒక సదుద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ ఆ కొత్త నిబంధనలను తీసుకొచ్చి ఉప సర్పంచులకు చెక్ పవర్ అనే ఒక పవర్ను ఇచ్చింది. ఇదే అంశం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా కొనసాగిస్తుంది అని చెప్పేసి మంత్రి సీతక్క గారు అయితే స్వయంగా వీడియో రూపంలో చెప్పారు. కానీ దానికి ముందు ఖచ్చితంగా 2-3 రోజుల నుంచి ఒక డ్రామా నడిచినట్లయితే చాలా క్లియర్గా తెలుస్తూ ఉన్నది. దీనికి గల కారణం పొలిటికల్ కారణంగానే అందరూ విశ్లేషకులు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాదాపు 4000 పైచిలుకు గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ అఖండ విజయం సాధించడమే కాకుండా చాలా గ్రామాల్లో ఉప సర్పంచులుగా బీఆర్ఎస్ పార్టీ రెండవ స్థానంలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ యొక్క వారి యొక్క పెత్తనం పెరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీ బలం పెరుగుతుంది, దాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఆలోచించి ఎలాగైనా ఉప సర్పంచ్లకు చెక్ పవర్ని తీసేస్తే ఆ గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీల పెత్తనమే ఉంటుంది అనేది ఆయన ఆలోచించినట్లుగా బీఆర్ఎస్ శ్రేణులకు సంబంధించిన సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అయిందని చెప్పేసి సీతక్క గారు వచ్చి చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చారు. ఏది ఏమైనప్పటికీ ఇది పొలిటికల్ అంశం కాదు, గ్రామాల అభివృద్ధి కాబట్టి గ్రామాల అభివృద్ధి నేపథ్యంలో కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వస్తున్న నిధులను సరైన క్రమంలో వినియోగించుకోవాలంటే ఖచ్చితంగా ఒకరి పవరో ఒకరి అజమాయిషో ఉండాల్సిన అవసరం లేదు. దీనిపైన సమిష్టి కృషి ఉంటుంది, ఆ వార్డు సభ్యుల కృషి ఉంటుంది, అలాగే ఉప సర్పంచ్, కార్యదర్శి, మన సర్పంచ్ వీరికి సంబంధించి సమిష్టిగా ఆలోచించి ఆ నిధులను ఎక్కడెక్కడ ఖర్చు పెట్టాలి, ఏ ఏ వెసులుబాట్ల కోసం ఖర్చు పెట్టాలి, కొన్ని నిధులు పర్టికులర్గా దానికోసమే శ్మశానాల కోసం కొన్ని నిధులు కేటాయిస్తే వాటిని నిధులను మలుపు అంటే వేరే దానికి దుర్వినియోగపరచకుండా, వేరే దానికి మలుపు తిప్పకుండా, నిధులను మలుపు చేయకుండా దానికే కేటాయిస్తే నిజంగా గ్రామాలు గ్రామాలు నిజంగా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఉప సర్పంచ్లకు చెక్ పవర్ రద్దు అనే అంశం అనేది ఇప్పుడు క్లియర్ అయిపోయింది. వారికి రద్దు లేదు, వారు కూడా చెక్ పవర్లో భాగస్వామ్యంగా ఉంటారు. కార్యదర్శులు, పంచాయతీ కార్యదర్శి, సర్పంచ్, ఉప సర్పంచ్ వీరి ముగ్గురిది చెక్ పవర్ ఉంటుంది. వీరి ముగ్గురే ఆ గ్రామ పంచాయతీ నిధులను సరైన క్రమంలో వినియోగించుకొని అభివృద్ధి పథం వైపు గ్రామాలను నడిపించాలని చెప్పేసి మంత్రి సీతక్క గారు అయితే మీడియా ముఖంగా వీడియో రిలీజ్ చేయడము, దానికి సంబంధించిన ప్రకటన కూడా చేయడం అనేది చాలా క్లియర్గా అర్థమైపోయింది. ఇకనైనా దీనిపైన అపోహలు వీడాలే. ఉప సర్పంచ్కి ఖచ్చితంగా గ్రామ అంటే పంచాయతీ కార్యవర్గాల్లో తగిన స్థానం ఉంటుంది, ఉప సర్పంచ్కి కూడా తగిన అధికారాలు ఉంటాయనేది ఈ వీడియో రూపంలో చాలా క్లియర్గా అర్థమైపోయింది.